నిర్గమకాండము 23వ అధ్యాయము 20వ వచనం నుండి 23వ వచనం వరకు.
పెట్టినావా టాక్ మోడ్లో ఆపినావా? మోడ్లో పెట్టినావా అన్నీ?
ఇదిగో, త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. ఆయన కోపం రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామము ఆయనకున్నది. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధియునై ఉందును. ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులు అను వారున్న చోటుకు నిన్ను రప్పించును. నేను వారిని సంహరించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమునకు తన ఆశీస్సులు జోడించునుగాక. తల వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి, సర్వోన్నతుడ, సర్వశక్తి గల తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రము నాయన. ఇప్పటి వరకు మీ బిడ్డలు అయా నా తండ్రి పాటల ద్వారా మీ నామాన్ని స్తుతించారు, ఘనపరిచారు. ప్రభువా, మీరు మా మధ్య ఉన్నారని మేము నమ్ముచున్నాం తండ్రి. అయా నా తండ్రి, ఇక్కడ నిలబడి నేను కేవలం నిమిత్త మాత్రుని. ప్రభువా, మీ బిడ్డలు నాయన వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉండగా అయా నా తండ్రి మీరే రంగం మీదకి రండి. బలహీనుణ్ణి, అయోగ్యుణ్ణి నన్ను మరుగు చేసుకుని ప్రభువా మీ బిడ్డలతో నాయన మాట్లాడమని, మీరే నేరుగా మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభువా సహాయం చేయండి. నిజంగా నా తండ్రి మేము చివరి దినాల్లో ఉన్నాము. అయ్యా ఎత్తబడే సమయంలో మేము జీవిస్తున్నాము తండ్రి. కనుక ముడత, మచ్చ, డాగు, కళంకము మరి అటుది ఏది లేనటువంటి ఒక పరిపూర్ణ వధువుగా మమ్మల్ని తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. అయా నా తండ్రి, ఎత్తబాటు దగ్గరకు వచ్చే కొద్ది ప్రభువా మీకు ఇంకా దగ్గరగా మేము జీవించడానికి సహాయం చేయండి. ఇంకా మీ ఎడల ఆసక్తి కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఈ లోకంలో ఉన్నటువంటి అయా నా తండ్రి ఆ జాగ్రత్తలు, ఈ లోకంలో ఉన్నటువంటి ఆలోచనలు ప్రభువా మేము నాయన పక్కన పెట్టి అయా హానోకు ఏ విధంగా అయితే దినదినము నాయన మీతో నడిచి ప్రభువా ఒక దినాన నా తండ్రి కనబడకుండా మీతో పాటు వెళ్ళిపోయాడు, ఆ విధంగా మేము కూడా నా తండ్రి ప్రతి దినము కూడా మేము నాయన ఈ లోకంలో జీవించడానికి పనులు చేస్తున్నప్పటికీ అయా నా తండ్రి మీతో నడవడానికి మాకు అలవాటు చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పటికీ అయా మేము ఈ లోక సంబంధము కామని గుర్తుంచుకోవడానికి సహాయం చేయండి.
ప్రభువా, ఈ భూమి మీద మేము ఉన్నది దేనికోసం అని అంటే అయా నా తండ్రి, ఆ పరలోకంలో చేరడానికి ప్రభువా, ఆ పరలోకానికి ప్రయాణంలో మేము ఉన్నాం ప్రభువా. అయా మీతో నడవడానికి మాకు సహాయం చేయండి. అయా ఒక్కొక్కసారి ఈ లోకంలో ఉన్నటువంటి అయా ప్రభువా మరి విచారాలతోటి ఆలోచనలతోటి ప్రభువా మేము మునిగిపోయి మిమ్మల్ని మర్చిపోతున్నాం ప్రభువా. దయతో మమ్మల్ని క్షమించండి, కృప చూపించండి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా చదువుకున్న వాక్య భాగం నుంచి మీరే మాతో మాట్లాడమని, మమ్మల్ని ఉజ్జీవింపచేయమని మా ప్రభువును రక్షకుడునైనా యేసుక్రీస్తు నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చోవచ్చు. Praise the lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన పరిశుద్ధులందరికీ కూడా వందనాలు తెలియజేస్తాను. అందరూ బాగున్నారు కదా? ఆమేన్. చాలా సంతోషం. మరి పోయిన బుధవారం మరి థామస్ వాక్యం చెప్పాలి, అయితే సడన్గా మరి ఆయన లేడు. సాలం గారు వాక్యం చెప్పని చెప్పాను, ఆయన కూడా వెళ్ళిపోయాడు. మరి ఆ సమయంలో అప్పటికప్పుడు చెప్పాను సహోదరుడు జోసెఫ్ గారికి, అయినా సరే సిద్ధపడి మరి వాక్యం అందించాడు. సో సహోదరుని దేవుడు దీవించిన గాక. నిజంగా మనకి మరి సాంగ్ లీడర్లు, అలాగే సంఘ పెద్దలు, ట్రస్టీలు, ట్రెజరర్ గారు అందరితో పాటు దేవుడు మనకి ఇద్దరు అసిస్టెంట్ పాస్టర్లు కూడా దేవుడు ఇచ్చాడు. ఆమేన్. సో మరి సహోదరుడు థామస్ గారు, అలాగే జోసెఫ్ గారు మరి అసిస్టెంట్ పాస్టర్లుగా మరి ఎంతగానో మరి దేవుని సేవలో సహకారం అందిస్తూ ఉన్నారు. వారిని వారి కుటుంబాలని దేవుడు దీవించును గాక. ఆమేన్. సో అయితే నేను ఒక విషయం గమనిస్తా ఉన్నాను, అదేంటంటే ఆదివారం వచ్చినంత ఎక్కువ మంది బుధవారం రాలేకపోతున్నారు. మరి కారణం ఏంటో తెలీదు. అయితే బుధవారం కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఆరాధనలో పాల్గొనాలి. ఎందుకంటే మనము ఎత్తబడే సమయంలో ఉన్నాం. ఆమేన్. కాబట్టి మనం ఇప్పుడు ఎక్కువగా వాక్యం వినాల్సిన సమయం ఇది. ఆమేన్. అసలు కేవలం ఆదివారం బుధవారమే కాదు, అవసరమైతే ప్రతిరోజు కూడా వాక్యం వినాలి. అలాంటిది మాకు అది ఆదివారం ఒకటే సరిపోద్దులే, బుధవారం వెళ్తే వెళ్ళొచ్చు లేకపోతే వెళ్ళొచ్చు అన్నట్టుగా ఉండొద్దు. ఎందుకంటే ఇది ఎక్కువగా వాక్యం వినే సమయం. ఆమేన్. ఎందుకంటే ఆ వాక్యమే మనల్ని మారుస్తుంది, ఆ వాక్యమే మనల్ని క్రీస్తు స్వరూపంలోకి చెక్కుతుంది. కాబట్టి వాక్యం వినడానికి ప్రతి ఆదివారం బుధవారం ఖచ్చితంగా సంఘ సభ్యులు ప్రతి ఒక్కళ్ళు కూడా రావాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. ఆమేన్. మరి ఎంతో కష్టపడి సహోదరులు వాక్యం ప్రిపేర్ అయ్యి మరి దేవుని సన్నిధిలో ప్రార్థించి ప్రార్థనాపూర్వకంగా వాళ్ళు బలిపీఠం మీదకి వస్తున్నారు. మరి దేవుడు రంగం మీదకి వస్తున్నాడు, ఆదివారం వస్తున్నాడు, బుధవారం వస్తున్నాడు. కాబట్టి దేవుడు వచ్చినప్పుడు మనం ఇక్కడ లేకపోతే మరి అది దేవుడిని అవమానించినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఎప్పుడైతే తలుపులు తీరుస్తారో మందిరంలో, అప్పుడు ఖచ్చితంగా ఈ సంఘంలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా ఇక్కడ హాజరవ్వాలి. ఆమేన్. అది మన యొక్క బాధ్యత అయింది, అది మన యొక్క డ్యూటీ అయినది. ఆమేన్. కాబట్టి ప్రియ సోదరి సోదరుల విషయాన్ని గుర్తుంచుకోండి. ఆదివారం ఎంత ప్రాముఖ్యమో బుధవారం కూడా అంతే ప్రాముఖ్యమని ప్రవక్త అన్నాడు. ఆమేన్. కాబట్టి బుధవారం కూడా ఖచ్చితంగా రండి. సో దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. సో కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మనము నిజంగా చివరి దినాల్లో ఉన్నాం, ఎత్తబడే సమయంలో ఉన్నాం. మరి ఇంకా దగ్గరగా మనం జీవించాలి దేవునికి అంటే మన వాక్యంలో ఇంకా ఎదగవలసి ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని గమనిద్దాం. ప్రతిరోజు కూడా వర్తమానం విందాం, ప్రతిరోజు కూడా బైబిల్ చదువుదాం, దేవునికి ఇంకా దగ్గరగా జీవిద్దాం. ఆమేన్. సరే, మంచిది. చదువుకున్న వాక్య భాగం నుంచి చిన్న వర్తమానాన్ని మీ మధ్య తీసుకొచ్చాను. అంశం ఏంటంటే పరిపూర్ణ విడుదల. ఆమేన్. అంశం ఏంటి? పరిపూర్ణ విడుదల, Total Deliverance. ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, దేవుడు మనల్ని ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నాడంటే పరిపూర్ణ క్రైస్తవులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆమేన్. సో దేవుడు ఎప్పుడు కూడా మన దగ్గర ఒక ప్రవక్తను పంపించినా, ఒక పాస్టర్ గారిని పంపించినా, ఒక బోధకుడిని పంపించినా ఆయన ఎప్పుడు కూడా సగం సగం పంపించడంట. ఆయన ఎప్పుడు కూడా పరిపూర్ణమైనటువంటి ప్రవక్తను పంపిస్తాడు. ఆమేన్. పరిపూర్ణంగా ఒక బోధకుడిని పంపిస్తే పరిపూర్ణంగా అతనికి ఏం కావాలో అన్నీ కూడా పెట్టి పంపిస్తాడంట. ఆమేన్. ఎందుకనంటే సంఘం పరిపూర్ణతలకు రావాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఆమేన్. కాబట్టి ఈరోజు మనం చర్చికి వస్తున్నాము, భక్తి చేస్తున్నాము అని అంటే ఎందుకోసం భక్తి చేస్తున్నాము అని అంటే మనం పరిపూర్ణమైన క్రైస్తవులుగా మారడం కోసం భక్తి చేస్తున్నాం. ఆమేన్. అంతేగాని ఆదివారం చర్చికి వెళ్తున్నాం, బుధవారం చర్చికి వెళ్తున్నాం, మరి కూటాలు ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్తున్నాం కాబట్టి ఇంకా చాలులే మన జీవితం మనం జీవించవచ్చు అని చెప్పి సగం క్రైస్తవులుగా మనం ఉండటానికి వీల్లేదని దేవుని ప్రవక్త తెలియజేస్తున్నాడు. ఎందుకంటే అది దేవుని యొక్క ఉద్దేశం కాదు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మనం పరిపూర్ణమైన క్రైస్తవులుగా ఉండాలి. ఆమేన్. సో కాబట్టి దేవుడు మనల్ని ఏం కోరుకుంటాడంటే మనం పరిపూర్ణంగా క్రైస్తవులుగా మారాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమైనది. ఆమేన్. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మనము పరిపూర్ణంగా విడుదల పొందాలి.
ఆమేన్. మనం పరిపూర్ణ క్రైస్తవులుగా మారాలి అంటే మనం ఏం చేయాలి? పరిపూర్ణ విడుదల అనేది మనము పొందాలి. ఓకే, సో మన లోకంలో ఉన్నాం, మన లోకాశలు మనకు ఉంటాయి, మనలో లోకం ఉంటుంది, మనలో పాపం ఉంటుంది, మనలో అబద్ధాలు ఉంటాయి, మనలో బూతులు ఉంటాయి, మనలో అపవిత్రమైన జీవితం ఉంటుంది. వీటన్నిటి నుంచి కూడా దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మనం పరిపూర్ణంగా విడుదల పొందాలని కోరుకుంటున్నాడు. ఆమేన్. కానీ సాతాను వచ్చి ఏం చెబుతుందంటే, ఆదివారం చర్చికి వెళ్తున్నావు కదా, డబ్బులు కానుకలు ఇస్తున్నావు కదా, దశంభాగాలు ఇస్తున్నావు కదా, చిన్న బూతులే కదా, ఏముంది పెద్ద విషయం అది, అదేం కాదులే అని చెప్తుందంట సాతాను. కానీ ప్రియ సోదరి సోదరులారా, దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే పూర్తిగా మారాలని కోరుకుంటున్నాడు. ఆ బూతులు కానీ ఆ చిన్న ఏ ఒక్కటి కూడా మనలో ఉండకుండా పరిపూర్ణంగా మనం క్రైస్తవులుగా ఉండాలన్నదే దేవుని యొక్క ఆలోచన అయినది. ఆమేన్. సో అలా ఉంటేనే మనం పరలోకానికి వెళ్తాం, అలా ఉంటేనే మనం దేవుని రాజ్యంలోకి మనము వారసులు అవుతామని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనం ఇక్కడికి వస్తున్నది దేనికోసం అంటే మనం పరిపూర్ణంగా మారటం కోసం వస్తున్నాము, అంతేగాని సగం సగం చేయడానికి మనం ఇక్కడికి రావట్లేదు. ఆమేన్. సో కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మన ఉద్దేశం ఈ చర్చికి వచ్చేటప్పుడు మనం ఆరాధించేటప్పుడు మనం ఏం ఆలోచించాలంటే, నేను పరిపూర్ణుడిగా ఉండాలా, నేను దేవునికి పరిపూర్ణుడిగా నేను ఉండాలి, పరిపూర్ణమైన క్రైస్తవుడు ఉండాలన్న ఆశతో మనం ఇక్కడికి రావాలా. ఆమేన్. ఆశపడే ప్రాణాన్ని దేవుడు ఎప్పుడు కూడా తృప్తిపరిచే దేవుడు అన్నాడు. కాబట్టి సాతాను చెప్పినటువంటి అబద్ధాన్ని నమ్మొద్దండి. సాతాను ఏం చెప్తాడంటే, నువ్వు చాలా చేసావు దేవుడికి, ఇది జాలే, ఈ ఒక్కటి ఉంటే ఏమవుద్ది, నువ్వు ఎన్నో త్యాగాలు చేసావు, స్థలాలు ఇచ్చావా, ఏంటి డబ్బులు ఇచ్చావా, నువ్వు ఎన్నో త్యాగాలు చేసావు, ఈ ఒక్కటే కదా, ఏం కాదులే ఉండని అంటదంట. ఆమేన్. కానీ దేవుడు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆమేన్. ఆ ఏదెను తోటలో అవ్వ దగ్గరకు వచ్చాడు, వచ్చి 90% నిజం చెప్పాడంట. ఆమేన్. 90% నిజం చెప్పి ఒక్క 10% ఏమన్నాడంటే, అవ్వనదంట, దేవుడు ఈ తోట చెట్లలో ఉన్నటువంటి ఏ పండునైనా మేము తినొచ్చు, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ ఫలాన్ని మేము మంటి చెట్ల నుంచి వృక్ష ఫలాన్ని మేము తినకూడదని దేవుడు చెప్పాడని చెబితే వాడేమన్నాడంటే, ఎందుకు ఆ విధంగా చెప్పాడో తెలుసా? మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవతల వల్లే ఉంటారు, మీరు దేవుళ్ళ వల్లే ఉంటారు అని చెప్పాడు. ఆ మాట నిజమే, ఆమె అది అబద్ధం కాదండి, అది వాస్తవం. అయితే దాంతోపాటు వాడు ఏం చేశాడంటే చిన్న మాటను కలిపాడు. అదేమన్నాడంటే, అసలు ఇంత సృష్టించిన దేవుడు ఈ ఏదైనా తోటను సృష్టించాడు, భూమిని సృష్టించాడు, ఆ జంతువులు సృష్టించాడు, ఇవన్నీ మీకోసమే కదా సృష్టించింది. మరి అలాంటి దేవుడు మిమ్మల్ని చంపేస్తాడంటావా?
మిమ్మల్ని చంపుతాడంటే మీరు ఎట్లా నమ్ముతున్నారు? ఒకసారి ఆలోచించండి. కాబట్టి మీరు చావనే చావరు అన్నాడు వాడు. అవే వాడు దేవుడు చెప్పిన మాట ప్రతిదీ చెప్పాడు, కానీ చివరిలో ఏమన్నాడంటే కొంచెం అవిశ్వాసం వచ్చేలాగా, దేవుని యొక్క మాటను కొంచెం వాళ్ళు అపనమ్మకంలాగా, వాళ్ళకి నమ్మకుండా ఉండేలాగా వాడు ఏమన్నాడంటే టాక్టిక్గా, ఇంత చేసిన దేవుడు మిమ్మల్ని సృష్టించింది చంపడానికా? కాదు, మిమ్మల్ని దేవుడు చంపనే చంపడు. సో ఎందుకు ఆ విధంగా తినొద్దు అన్నాడంటే మీరు ఆయనలాగా మారిపోతారని. ఆమేన్. కాబట్టి ఆయన అసూయతో చెప్పాడు అన్నట్టుగా వాడు ఏం చేస్తా ఉన్నాడంటే ఒక అబద్ధాన్ని కలిపినప్పుడు అవ్వ ఏం చేసిందంటే 90% లేదంటే 99% నమ్మింది, కానీ ఆ ఒక్క శాతాన్ని దేవుని యొక్క వాక్యాన్ని ఆమె నమ్మలేదు. ఆమేన్. సో తోట చెట్లలో కనులు తెరవబడతాయి, మరి ఈ విధంగా జ్ఞానం వస్తుంది, దేవుళ్ళలాగా ఉంటుంది, ఇవన్నీ నమ్మింది ఆమె. కానీ మీరు చావనే చావరు అన్న మాటని ఆమె, మీరు తినుదినమున మీరు చస్తారని చెప్పి దేవుడు చెబితే ఆ మాటను ఆమె నమ్మల. ఆమె. సో 99% నమ్మింది, ఆ ఒక్క శాతం నమ్మకపోవటం వల్ల ఇప్పుడు అవ్వ మరణంలో పడింది. ఆమె. అలాగే ప్రియ సోదరి సోదరులారా, సాతాను కూడా ఏమంటాడంటే, నువ్వు ఇంత కష్టపడి భక్తి చేస్తున్నావు, ఇన్ని సంవత్సరాలు ఎంతోమంది నిన్ను గేలు చేశారు, నువ్వు సొమ్ములు తీసేసావు, నగలు తీసేసావు, ఏంటి మేకప్లు వేసుకోవట్లేదు, ఒకప్పుడు వేసుకునేదాన్ని, ఎంత త్యాగం చేసావు దేవుడి కోసం. అలాంటిది ఈ చిన్న అబద్ధం, లేదంటే ఈ చిన్న అబద్ధం ఆడేటువంటిది, చిన్న ఇంకేదో ఒకరి మీద ఒకరికి గిలికజ్జలు పెట్టేటువంటి ఈ చిన్న అలవాటు ఉంటే ఏమవుద్ది, అది పెద్ద విషయం కాదులే, దేవుడు దాన్ని పట్టించుకోలే అని చెప్పి సాతాను ఏం చేస్తూ ఉంటుందంటే బోధ చేస్తూ ఉంటుంది. అయితే నువ్వు దాన్ని నమ్మావా, నువ్వు పరిపూర్ణుడిగా మారలేవు. ఆమేన్. సో కాబట్టి కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మనం పరిపూర్ణంగా క్రైస్తవులుగా మారాలని కోరుకుంటున్నాడు దేవుడు. ఆమేన్. సో దేవుని యొక్క వాక్యాన్ని పరిపూర్ణంగా నమ్మాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ సాతాను వచ్చి దాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియ సోదరి సహోదరులారా, దేవుడు మనల్ని పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ మనం చదువుకున్న వాక్యంలో ఇక్కడ మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఆయన కనాను దేశానికి మోషేని అలాగే ఇశ్రాయేల్ని పంపిస్తూ ఉన్నాడు. వాళ్ళు వెళ్తా ఉన్నారు. వెళ్తున్నప్పుడు ఇప్పుడు మోషేతో ఏమంటున్నాడంటే దేవుడు, అక్కడ ఎవరెవరు ఉన్నారు? పెరిజ్జీలు, హివ్వీలు, ఎబూసీలు, ఇలా 7 జాతుల వాళ్ళు ఉన్నారు. వీళ్ళెవరంటే మీకు శత్రువులే ఉన్నారు. ఆమేన్. సో ఆ శత్రువుల నుంచి మీకు విడుదల పొందాలి అంటే, ఆమేన్, ఆ శత్రువుల మీద విజయం మీరు సాధించాలి అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే చూడండి, ఆయన 22వ వచనం, అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల. ఆమేన్. ఏమన్నాడు? సో నేను చెప్పింది ప్రతిదీ కూడా మీరు చేసిన యెడల, నా మాట విని నేను చెప్పింది ప్రతిదీ చేసిన యెడల, అప్పుడు వాళ్ళందరినీ కూడా మీ నుంచి తోలివేస్తాను, వాళ్ళందరినీ కూడా మీ ఎదురు నుంచి నేను తరిమేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అంటే మన శత్రువులు మన దగ్గర నుంచి పారిపోవాలంటే, మన దగ్గర నుంచి మనకి శత్రువు నుంచి విడుదల రావాలంటే మనం ఏం చేయాలంట? దేవుని యొక్క వాక్యానికి పరిపూర్ణంగా లోబడాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, దేవుడు ఆ విధంగా మోషేకి వాగ్దానం చేస్తున్నాడు. మీరు మీ శత్రువులను జయించాలి అంటే మీరు చేయవలసిన పని ఏంటంటే మీరు వాక్యానికి, నా మాటకి మీరు పరిపూర్ణంగా లోబడాలా. హల్లెలూయా. ఈరోజు కూడా అదే సూత్రం అండి. మన జీవితంలో మనకు అనేకమైనటువంటి చెడ్డ అలవాట్లు ఉంటాయి, అనేకమైనటువంటి లోపాలు ఉంటాయి, అనేకమైనటువంటి వదిలించుకోవాల్సినవి చాలా ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడా మనకు విడుదల రావాలా? పరిపూర్ణ విడుదల రావాలి అంటే ఎప్పుడు వస్తుందంటే మనం పరిపూర్ణంగా వాక్యానికి లోబడినప్పుడు. హల్లెలూయా. సో ఈరోజు ఎందుకు నీకు ఇంకా బూతులు మాట్లాడే అలవాటు ఉంది, నీకు ఇంకా అబద్ధాలు చెప్పే అలవాటు ఉంది, నీకు ఇంకా అసూయ ఎందుకు ఉంది అని అంటే, ఇన్ని సంవత్సరాలు భక్తి చేస్తున్నా సరే మనం ఇంకా ఎందుకు పరిపూర్ణంగా మారలేకపోతున్నాం? దానికి కారణం ఏంటి అని అంటే మనము దేవుని యొక్క వాక్యానికి పూర్తిగా లోబడట్లేదు కాబట్టి. ఆమేన్. కానీ దేవుని యొక్క వాక్యం చెబుతుందంటే నువ్వు ఖచ్చితంగా పరిపూర్ణంగా లోబడినప్పుడు నీ శత్రువులు నేను తరిమేస్తాను, నీ శత్రువుల మీద నీకు నేను విజయాన్ని ఇస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆమేన్. సో ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు తీసుకొని వచ్చేటప్పుడు అక్కడ అనేకమైనటువంటి సూచక్రియలు చేశాడు దేవుడు. ఓకే, చేసినప్పుడు వాళ్ళకి ప్రవక్త అంటున్నాడు, వాళ్ళకి మొట్టమొదట నీటిని రక్తంగా మార్చాడు, పేలు తీసుకొచ్చాడు, మిడతలు తీసుకొచ్చాడు. అయినా సరే ఇశ్రాయేలు ప్రజలకి విడుదల రాలేదంట ఐగుప్తు దేశం నుంచి. ఆమేన్. ఇశ్రాయేలు ప్రజలకి విడుదల రాలా. కానీ ఎప్పుడు వాళ్ళకి విడుదల వచ్చింది? ఇంకో విషయం, ఈ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు సూచక్రియలు చేస్తున్నప్పుడు ఫరో అన్నాడంట ఒక చోట, ఒకనొక సమయంలో వాడు అన్నాడంట, ఇదిగో మీరు వెళ్ళండి కానీ మీ పశువులు ఇక్కడి నుంచి వెళ్ళండి. ఆమేన్. ఇంకోసారి ఏమంటున్నాడు, మగాళ్ళ వరకే వెళ్ళండి, స్త్రీలు ఇక్కడ ఉండాలి, పిల్లలు ఇక్కడ ఉండాలి అంటున్నాడు. కానీ మోషే ఏమంటున్నాడంటే, మేము మగాళ్ళు మాత్రమే కాదు, స్త్రీలు మాత్రమే కాదు, పిల్లలు మాత్రమే కాదు, మా పశువుల డెక్క కూడా వదిలిపెట్టమన్నాడు ఆయన. హల్లెలూయా. అంటే మోషే ఏం కోరుకుంటాడంటే పరిపూర్ణమైన విడుదల కోరుకుంటున్నాడు.
ఆమేన్. సో ఐగుప్తు దేశంలో నుంచి పరిపూర్ణమైన విడుదల. మా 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 పశువు కాదు కదా, పశువు కొన్న డెక్క కూడా మేము ఎక్కడ వదిలిపెట్టాం. సో అది కూడా ఎక్కడి నుంచి బయటికి రావాల్సిందే. హల్లెలూయా. సో మోషే ఆ విధంగా పరిపూర్ణమైనటువంటి విడుదల కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నప్పుడు, అద్భుతాలు జరుగుతున్నప్పుడు వాళ్ళకి పరిపూర్ణమైన విడుదల రాలేదండి. ఐగుప్తు దేశం నుంచి ఫరో విడిచిపెట్టలా. మరి ఎప్పుడు వచ్చింది పరిపూర్ణ విడుదల అంటే, ప్రియ సోదరి సోదరులారా, వాళ్ళు ఎప్పుడైతే గొర్రెపిల్ల రక్తం కింద ఉన్నారు, ఆమేన్. సో గొర్రెపిల్ల రక్తం కింద పరిపూర్ణంగా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఆమేన్. సో ఆ గొర్రెపిల్ల రక్తాన్ని పూసుకొని గడపకి ఎవరు ఆ ఫ్యామిలీ మొత్తం పరిపూర్ణంగా సంపూర్ణంగా వాళ్ళు ఎప్పుడైతే ఆ గొర్రెపిల్ల రక్తం కింద ఉన్నారో అప్పుడు వాళ్ళకి పరిపూర్ణ విమోచన వచ్చింది. హల్లెలూయా. సో ఈరోజు కూడా మన పాపాల నుంచి, మన అలవాట్ల నుంచి, ఆమేన్, మనకున్నటువంటి లోపాల నుంచి మనకి కూడా పరిపూర్ణమైన విడుదల రావాలని, ఇవ్వాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. అయితే నీవు నేను చేయవలసింది ఏంటంటే, మన లోపల ఉన్నటువంటి ఆ లోపాలని, పాపాలని, వీటన్నిటిని కూడా మనం యేసుక్రీస్తు రక్తం కిందకి తీసుకుని రావాలా. ఆమేన్. సో ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తం కిందకి నీ అబద్ధాలు తీసుకొస్తావో, ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తం కిందకి నీ చెడ్డ అలవాట్లు తీసుకుని వస్తావో, ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తం కిందకి నీ అపవిత్రమైనటువంటి జీవితాన్ని తీసుకొని వస్తావో, అప్పుడు దేవుడు వాటన్నిటి నుంచి కూడా విడుదల తెచ్చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి అదే ఇక్కడ సీక్రెట్ అయినది, అదే ఇక్కడ సూత్రమైనది. అయితే ఎందుకు మనం తీసుకొని రావట్లేదు? చాలా కాలం నుంచి మనం బాధపడుతూ ఉంటాం, ఈ అలవాటు పోవాలబ్బాయి అని అంటాం, కానీ దాని నుంచి విడుదల పొందలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే ప్రియ సోదరి సోదరులారా, మనం పూర్తిగా దేవుని యొక్క వాక్యానికి లోబడట్లా. ఆమేన్. పూర్తిగా దేవుని యొక్క వాక్యానికి లోబడట్లేదు. ఎందుకనంటే యేసుక్రీస్తు రక్తం కిందకి ఎప్పుడైతే మనం తీసుకొస్తామో అప్పుడు దాని నుంచి ఖచ్చితంగా మనకి విడుదల రావాలి. కానీ విడుదల రావట్లేదు. దానికి కారణం ఏంటంటే నువ్వు పూర్తిగా యేసుక్రీస్తు రక్తం కిందకి దాన్ని తీసుకొని రావట్లా. మాటతో చెప్తున్నావు, నోటి మాటతో చెప్తున్నా, దీని నుంచి నాకు విడుదల రావాలని, కానీ నీవు యేసుక్రీస్తు రక్తం కిందకి దాన్ని తీసుకొని రావట్లేదు. నిజంగా యేసుక్రీస్తు రక్తం ఎట్ట తీసుకొస్తాం? యేసుక్రీస్తు రక్తం అంటే ఏంటి అని అంటే అంతకుముందు చెప్పుకున్నాం మనం, యేసుక్రీస్తు రక్తం అనగా ఏదో కాదు, కానీ అది ఈ ఘడియ వర్తమానమైనది. ఆమేన్. యేసుక్రీస్తు రక్తం ఏదో కాదు, కానీ అది వాక్యమై ఉన్నది. హల్లెలూయా. సో వాక్యానికి మనం లోబడాలి. ఆమేన్. బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాటకి కూడా మనం లోబడాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు? నేను చెప్పిన మాట విని దాని యావత్తు మీరు చేసిన యెడల, ఆమేన్, దాని ప్రకారం, దాని అంతటి ప్రకారం మీరు చేసిన యెడల మీ శత్రువు నుంచి నేను మీకు విడుదల చేసేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అలాగే ఈరోజు మన అలవాట్ల నుంచి, మన చెడ్డ అలవాట్ల నుంచి, మన పాప జీవితం నుంచి పరిపూర్ణంగా విడుదల చెంది మనం పరిపూర్ణమైన క్రైస్తవులుగా మారాలి అంటే మనం మన అలవాట్లని, మన పాపాలని, వీటన్నింటినీ కూడా మన వాక్యానికి లోబడచాల.
హల్లెలూయా. సో వాక్యానికి లోబరచట్లేదు అంటే అర్థం ఏంటి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి అబద్ధం ఆడే అలవాటు ఉందనుకోండి. ఆమేన్. సో అబద్ధం ఆడే అలవాటు నుంచి మనకు విడుదల రావట్లే, చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నాం, అయినా సరే విడుదల రావట్లేదు అంటే దాని అర్థం అబద్ధమైనటువంటి ఆ అలవాటుని నువ్వు యేసుక్రీస్తు రక్తం కింద తీసుకురావట్లా, అనగా వాక్యానికి నువ్వు లోబడట్లేదు. అంటే దాని అర్థం ఏంటంటే మీరు అబద్ధాలు ఆడకూడదు అని దేవుడు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో బైబిల్లో, ఆ మాట నువ్వు పూర్తిగా నమ్మట్లేదని అర్థం. ఆమేన్. సో ఎప్పుడు నువ్వు రక్తం కిందకి తీసుకొస్తావు, వాక్యాన్ని కిందకి తీసుకొస్తావు అని అంటే ఆ వాక్యం నువ్వు నమ్మాలా, ఆ వాక్యానికి నువ్వు లోబడాలి. సో ఎప్పుడు లోబడతావు అంటే నువ్వు ఆ వాక్యం నమ్మితే లోబడతావు. ఆమేన్. సో వ్యభిచారం చేయకూడదని చెప్పి దేవుడు చెబుతుంటే ఆ మాట నువ్వు లైట్గా తీసుకుంటున్నావు కాబట్టి, ఆ మాట నువ్వు తేలిగ్గా తీసుకుంటున్నావు కాబట్టి, ఆ మాట పూర్తిగా నువ్వు నమ్మట్లేదు కాబట్టి ఇన్ని సంవత్సరాలైనా సరే నువ్వు ఇంకా వ్యభిచారము చేయగలుగుతున్నావు. దాని నుంచి నీకు విడుదల రావట్లేదు. కానీ దాని నుంచి నీకు విడుదల రావాలంటే మొట్టమొదటి నువ్వు చేసింది ఏంటంటే దేవుని వాక్యం నువ్వు నమ్మాలా. హల్లెలూయా. సో అది నమ్మకుండా నువ్వు ఎంత ప్రయత్నం చేసినా సరే దాని నుంచి నీకు విడుదల రాదు. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు ఇది దేవుని యొక్క వాక్యం ఏంటంటే అది గేమ్ కాదండి, ఇది ఆటలాడేటువంటిది కాదు. ఓకే, దేవుడు తన సొంత రక్తం ఇచ్చాడు, అలాగే ప్రవక్తను పంపించాడు, ఈ వాక్యాన్ని ఇచ్చాడు. సో మనకి ఒక మాదిరికరమైనటువంటి జీవితం కలిగినటువంటి ఒక ప్రవక్త నిరూపణతో మనకు దగ్గర పంపించాడు. సో ఇంత ఎందుకు చేస్తున్నాడు దేవుడు అని అంటే మనల్ని పరిపూర్ణంగా చేయటం కోసం. ఆమేన్. కాబట్టి మనం పరిపూర్ణంగా మారవలసిందే, అంతే తప్ప నేను సగం క్రైస్తవుడిగా ఉంటానంటే దేవుడు ఊరుకోడు, నేను యాక్సెప్ట్ చేయడు దేవుడు. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మనం పరిపూర్ణమైనటువంటి విడుదల పొందాలా, పరిపూర్ణమైనటువంటి క్రైస్తవులుగా మనము మారాలి అని అంటే మనం ఖచ్చితంగా వాక్యంలో ఉన్నటువంటి ప్రతి మాట కూడా మనం లోబడాలా. ఆమేన్. సో ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు ఎందుకు విడుదల రాలేదంటే, మోషే ఎప్పుడైతే వచ్చాడో రంగం మీదకి, మోషే పరిపూర్ణుడేనట. మోషే పరిపూర్ణుడిగా ఉన్నాడు, ప్రవక్త, ఆయన సంపూర్ణంగా దేవునికి లోబడ్డాడు. కాబట్టి ఇప్పుడు మోషేకి ఆ సంపూర్ణమైన విడుదల వచ్చింది, ఆయనకున్నటువంటి లోపాలు ఏవైతే అవన్నీ కూడా సరిచేయబడ్డాయి. అయితే ఇశ్రాయేలు ప్రజలు పరిపూర్ణులు కాలేదు, ఇశ్రాయేలు ప్రజలు ఇంకా రెడీగా లేరు, అందుకోసం వాళ్ళకి విడుదల రాలేదు. ఎందుకంటే పరిపూర్ణమైనటువంటి ప్రవక్తని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు పంపించినప్పుడు ఆ ఇశ్రాయేలు ప్రజలు ఏమన్నారంటే, మోషే ఎప్పుడైతే వచ్చాడో ఫరో ఏం చేశాడంటే, రే బాయ్ నువ్వు వచ్చి వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళిపోతున్నావు, వీళ్ళు నాకు బానిసలుగా ఉన్నారు, నాకు చాలా పనులు చేస్తూ ఉన్నారు, వీళ్ళందరూ తీసుకెళ్ళిపోతే నేను మరి పనులు చేయలేకపోతున్నాను, కొన్ని నగరాలు కట్టాలన్నా పట్టణాలు కట్టాలన్నా వీళ్ళు నాకు అవసరం, లేబర్ అవసరం నాకు, సో ఈ లేబర్ అంతా కూడా తీసుకుని పోతున్నావు అని చెప్పి ఫరో ఏం చేస్తున్నాడంటే ఆ మోషేని అడ్డగిస్తూ ఉన్నాడు. అందుకోసము అతను ఏం చేశాడంటే, నీవు విడుదల చేయమన్నావు కాబట్టి వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళిపోతాను అంటున్నావు కాబట్టి వీళ్ళకి మరి ఇంత ఇప్పుడు చేసిన ఏమంటారు ఇటుకల కంటే కూడా ఇంకా ఎక్కువ ఇటుకలు చేయాలి. ఆమేన్. వాళ్ళ పనిని పెంచాడు మోషే, ఫరో. పెంచినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు ఏమన్నారంటే, మోషేని యాక్సెప్ట్ చేయాల్సిన బదులు, మోషేని నమ్మాల్సిన బదులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే గొణుగుతూ ఉన్నారు. ఇంకా మోషే నువ్వేదో మమ్మల్ని ఉద్ధరిస్తా అని చెప్పి అంటే నువ్వు వచ్చి మా కష్టాలు ఇంకా రెట్టింపు చేస్తున్నావు, నువ్వు అనవసరంగా వచ్చావు మా దగ్గరికి, మాకు ఇప్పుడు దాకా 100 ఇటుకలు చేయమనేవాడు ఇప్పుడు 200 ఇటుకలు చేయమంటున్నాడు ఆయన. అంతకుముందు గడ్డి ఇచ్చేవాడు, సో అవన్నీ కూడా ఇచ్చి 100 ఇటుకలు చేయమన్నాడు, ఇప్పుడు గడ్డి ఇట్లేదంట 200 ఇటుకలు చేయాలంటాడు. ఎంత గొప్ప శ్రమ తీసుకొచ్చావు మాకు మోషే, నువ్వు రాకపోయినా బాగుండేది అని చెప్పి ఇప్పుడు మోషే మీద గొణగడం ప్రారంభించారు. అందుకోసమే వాళ్ళకి ఇంకా విడుదల రాలేదు. హల్లెలూయా. సో కాబట్టి ప్రవక్త మీద మనం గొనిగితే, దేవుని యొక్క వాక్యం మీద మనం గొనిగితే మనకి విడుదల రాదండి. ఆమేన్. సో ప్రవక్తను మనం అంగీకరించాలా, ప్రవక్తను మనం ఫాలో అవ్వాలా, ప్రవక్తను మనం నమ్మాలా, అప్పుడే మనకు విడుదల వస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనకెందుకు ఇంకా మనం పరిపూర్ణమైన క్రైస్తవులుగా మారలేకపోతున్నాం, ఇంకా ఎందుకు మనకు చెడ్డ అలవాట్లు ఉన్నాయి, ఇంకా ఎందుకు మారాల్సినటువంటి అవసరం ఉంది అంటే, ఇంకా ఎందుకు మన పరిశుద్ధాత్మ చేత నింపబడట్లేదంటే దానికి కారణం మనం పరిపూర్ణంగా వాక్యానికి లోబడట్లేదు. ఆమేన్. సో కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మనం పరిపూర్ణంగా విడుదల పొందాలంటే మన లోపల ఉన్నటువంటి ఆలోచన, మన సొంత ఆలోచనలు ఉంటాయి, అవి తీసేసుకోవాలి. ఆమేన్. సో మనం పరిపూర్ణంగా దేవుడికి లోబడాలి. ఆమేన్. అంటే దాని అర్థం ఏంటంటే మన సొంత చిత్తం ఒకటి ఉంటుంది, సొంత ఆలోచన ఒకటి ఉంటుంది. ఓకే, ఈ పని చేస్తే నాకు ఈ లాభం ఉంటుంది కాబట్టి నేను ఈ పని చేస్తా, కానీ ఆ పని దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకమై ఉంటుంది. అయినా సరే మనం ఏమనుకుంటామంటే మనకు అది మేలు చేస్తున్న ఉద్దేశంతో మన సొంత ఆలోచనతో ఆ పని చేయాలని చూస్తూనే ఉంటాం. కానీ దానివల్ల మనకి విడుదల రాదు, దానివల్ల మనం పరిపూర్ణంగా క్రైస్తవులుగా మారలేకపోతున్నాం. అయితే మనం ఏం చేయాలంటే అది మానేసినా సరే మనకు నష్టం వస్తుందని తెలిసినా సరే అది దేవుని యొక్క చిత్తం కాబట్టి, అది దేవుని యొక్క మాట కాబట్టి దానికి మనం లోబడి దేవుని యొక్క మాటకు లోబడి దాన్ని మానేసినప్పుడు అప్పుడు దేవుడు మనల్ని పరిపూర్ణంగా చేస్తాడు. హల్లెలూయా. సో కాబట్టి ఈరోజు మనల్ని అడ్డుకుంటుంది ఏంటి, మనం పరిపూర్ణంగా విడుదల పొందడానికి పొందకుండా ఉండడానికి అడ్డుకుంటుంది ఏంటంటే మన సెల్ఫ్ will, మన సొంత చిత్తం ఏదైతే ఉందో, మన సొంత ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా మనం అలాగే పెట్టుకొని దేవుడిని అనుసరించాలని చూస్తున్నాం. కానీ అది కుదరదు, దానివల్లే మనం పరిపూర్ణంగా మారలేకపోతున్నాం. కాబట్టి మనం పరిపూర్ణంగా దేవునికి లోబడాలి. పరిపూర్ణంగా దేవుని యొక్క వాక్యానికి మనము లోబడినప్పుడు అప్పుడు దేవుడు మనల్ని పరిపూర్ణంగా విడుదల చేస్తాడు. మనకున్న పాపాన్ని కానీ, మనకున్న అలవాట్లు కానీ వీటన్నిటి నుంచి కూడా దేవుడు మనం పరిపూర్ణంగా విమోచిస్తాడని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మనకి దేవుడు అందుకోసమే మనం పరిపూర్ణంగా అంటే ప్రవక్త ఒక వర్తమానం చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, మనం ఎక్కువగా లోబడటం కాదంట దేవుడికి. ఆమేన్. మనం దేవుడికి ఎక్కువగా లోబడటం కాదంట కావాల్సింది, దేవుడికి పరిపూర్ణంగా లోబడాలంట. ఆమేన్. సో సంసోను తీసుకుంటే సంసోను ఎక్కువగా లోబడ్డాడు, కానీ పరిపూర్ణంగా లోబడలేదు, అందుకోసం ఓడిపోయాడు సంసోను. ఆమేన్. అలాగే సొలొమోను కూడా పరిపూర్ణంగా లోబడలేదు, ఎక్కువగా లోబడ్డాడు కానీ పరిపూర్ణంగా లోబడలేదు, కాబట్టి అతను తప్పిపోయాడు. అలాగే దావీదు కూడా. ఇలాగా ఎవరైతే వాళ్ళందరినీ కూడా దేవుడు మనకి మాదిరిగా పెట్టాడు, వాళ్ళ జీవితాల ద్వారా మనకు పాఠాలు నేర్పుతున్నాడు దేవుడు. ఆమేన్. కాబట్టి మనము పరిపూర్ణంగా విడుదల పొందాలని, పరిపూర్ణమైనటువంటి క్రైస్తవులుగా మారాలన్నది దేవుని యొక్క చిత్తమైనది. అది నెరవేరాలనంటే మనం పరిపూర్ణంగా లోబడాలి దేవుని యొక్క వాక్యానికి. ఆమేన్. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, ఆ విధంగా దేవుని యొక్క వాక్యానికి మనం లోబడదాం. ఎందుకంటే ఈ వాక్యము సత్యమైనది, ఈ వాక్యము నిజమైనది. ఈ వాక్యం ప్రకారంగా మనం జీవిస్తే మన జీవితాలు ఖచ్చితంగా మారతాయి. అంత మాత్రమే కాదు, మన బంధువుల జీవితాలు మారతాయి, మన కుటుంబీకుల జీవితాలు మారతాయి, ఈ ప్రపంచాన్నే మనం మార్చగలం. ఆమేన్. సో ఇక ఏ మాటలు కూడా అంత ప్రభావం చూపలేవు, కానీ ఈ బైబిల్లో ఉన్నటువంటి మాటలు, ఈ వర్తమానంలో ఉన్నటువంటి మాటలు అంతగా మనం ప్రభావం చేయగలుగుతాయి. ఆమేన్. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క మాటకు లోబడదాం, దేవుని యొక్క చిత్తానికి లోబడదాం, మనం పరిపూర్ణంగా విడుదల పొందుదాం, పరిపూర్ణమైనటువంటి క్రైస్తవులుగా మారదాం. అప్పుడు ఈ లోకానికి ఒక మాదిరిగా మనం జీవిద్దాం. ఈ కాలంలో ఏదో ఒక రోజు దేవుడు ఆ మధ్యాకాశంలో రాబోతా ఉన్నాడు. వచ్చినప్పుడు మనం ఎత్తబడే విధంగా మన జీవితాలు సిద్ధం చేసుకుని ఉందాం. అప్పుడు ఖచ్చితంగా ఎత్తబడి దేవుని యొక్క సన్నిధికి మనం చేరుతాం. ఆమేన్. ఈ మాటలు దేవుడు దీవించును గాక.